Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం friends. All friends good morning, శుభోదయం. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనాలనుకుంటున్నారా? త్వరపడండి ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. 4 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాల్సిందే, ఇలాగే ఉంటాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు బంగారం తగ్గటం పసిడి ప్రియులకి చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పసిడి ప్రియులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. అలాగే ఈరోజు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ బంగారు ధరలు తెలుసుకునే ముందు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 8,940 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 89,400 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 71,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం 10 గ్రాములు వచ్చి 97,530 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,024 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక 9,753 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో, బాగా తగ్గాయి కదా ఫ్రెండ్స్. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి ఒక గ్రాము వచ్చి 111 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,11,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.